2024 నీట్ ఫలితాల్లో ఒంగోలులోని మంగమూరు రోడ్డులో గల శ్రీ వశిష్ట మెడికల్ అకాడమీ విద్యార్థులు విజయభేరి మోగించారు. ఇటీవల విడుదల చేసిన ఫలితాల్లో శ్రీ వశిష్ట మెడికల్ అకాడమీ విద్యార్థులు 21 మందికి ఎంబీబీఎస్ సీట్లు సాధించారు. ఈ సందర్భంగా అకాడమీ నందు ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో అకాడమీ డైరెక్టర్ ఎం శ్రీకాంత్ సీట్లు పొందిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం డైరెక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతూ తమ అకాడమీ నుంచి 52 మంది నీట్ పరీక్షలో పాల్గొనగా వారిలో 21 మందికి ఎంబీబీఎస్ సీట్లు రానున్నట్లు ఆయన తెలిపారు. గత 3 సంవత్సరాల క్రితం ప్రారంభించిన వశిష్ట అకాడమీ కేవలం 15 మంది విద్యార్థులతో ప్రయాణం ప్రారంభించిందని తెలిపారు. ప్రస్తుతం 52 మంది విద్యార్థులతో సక్సెస్ బాటలో పయనిస్తున్నామని తెలియజేశారు. గడిచిన 3 ఏళ్ల కాలంలో ఎంతోమంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు పొందారని పేర్కొన్నారు. 611 మార్కులతో రోహిత్ బాబు రాణించగా 600 మార్కులతో అఫ్రిది అజేయంగా నిలిచారని అన్నారు. ఉత్తమ మార్కులు పొందిన విద్యార్థులు మాట్లాడుతూ గతంలో నీట్ పరీక్ష రాసిన తాను అనుకున్న ఫలితం రాలేదని అన్నారు. శ్రీ వశిష్ట మెడికల్ అకాడమీ నందు ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపడం వల్లనే ఇంతటి విజయాన్ని సాధించామని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణప్రియతో పాటు అకాడమీ అధ్యాపక బృందంతో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏం వీరబాబు సీరియస్గా చూస్తున్నా.
ముందు రమ్మా పాప, ముందు రైట్.
అంటే కొంచెం టేబుల్ సైడ్ కొంచెం కొంచెం ఇలాగా.
శ్రీ వశిష్ట మెడికల్ అకాడమీ విద్యార్థులు మంచి ఫలితాలను అందించారండి. ఈ సంవత్సరము 52 మంది విద్యార్థులు ఎగ్జామ్కి హాజరు కాగా 21 మంది విద్యార్థులకి ఎంబీబీఎస్ సీట్లు వస్తున్నాయండి. వారి అందరికీ కూడా మా అభినందనలు. అలాగే ఇంతటి ఫలితాలు రావటానికి కారణమైనటువంటి అధ్యాపకులకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది సార్. మొదటి బ్యాచ్ అప్పుడు 15 మంది విద్యార్థులు ఉండగా 4గురికి ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి. అలాగే సెకండ్ బ్యాచ్ 23 నెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో 5 నెంబర్స్కి ఎంబీబీఎస్ సీట్స్ వచ్చాయండి. ఈ ఇయరు 52 మంది విద్యార్థులు ఉంటే 21 మంది విద్యార్థులకి ఎంబీబీఎస్ సీట్లు వస్తున్నాయి. దీనికి కారణమైనటువంటి అధ్యాపకులకి, విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. 2024 నీట్ ఫలితాలలో మా విద్యార్థులు 600 పైగా వచ్చిన విద్యార్థులు ఇద్దరున్నారండి. పి రోహిత్ 611, నెక్స్ట్ కాజా అఫ్రీద్ 600 మార్కులు సాధించారండి. 550 పైగా 6 విద్యార్థులు ఉన్నారండి. 470 అబోవ్ రిమైనింగ్ స్టూడెంట్స్ 21 మందిలో రిమైనింగ్ పిల్లలు ఉన్నారండి.
లాస్ట్ నీట్ అటెంప్ట్లో నాకు వచ్చిన మార్క్స్ 340 మార్క్స్. ఈసారి వచ్చింది 600 మార్క్స్. నాకు నియర్లీ 260 మార్క్స్ వరకు ఇంక్రీజ్ అయ్యాయి. దీనికి కారణం మా ఫ్యాకల్టీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాతో. డౌట్ ఎక్స్ప్లెనేషన్ కానీ మొత్తం చాలా బాగుంటుంది. శ్రీకాంత్ సార్ గారికి నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. ఇన్స్పిరేషన్ చేయడం కానీ మార్క్స్ తగ్గినప్పుడు చాలా బాగా మాట్లాడేవాళ్ళు మాతో. ఎగ్జామ్ కండక్ట్ చేసే విధానం ప్రతి ఒక్కరూ చాలా సీరియస్గా ఉంటారు. ఇన్విజిలేషన్ బాగా ఉంటుంది ఇక్కడ. ఎలాంటి మిస్టేక్స్ ఉండవు. చాలా బాగా అంటే పేపర్ ఎక్స్ప్లెనేషన్ కానీ మొత్తం బాగుంటుంది. క్వశ్చన్ పేపర్ కూడా చాలా బాగా ఉంటుంది. లాస్ట్లో గ్రాండ్ టెస్ట్ మాకు చాలా యూస్ఫుల్ అయ్యాయి బాగా.
నా బేసిక్ నాలెడ్జ్ మొత్తం నాకు నా స్కూల్ నుంచి వచ్చింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ అలా అయిపోయింది. సో ఫస్ట్ అటెంప్ట్లో రాసినప్పుడు 363. సో ఒంగోలులో బెస్ట్గా కోచింగ్ సెంటర్ ఎక్కడ దొరుకుతుంది అని వెతుకుతున్నప్పుడు వశిష్ఠని ప్రిఫర్ చేసామన్నమాట. చేసినప్పుడు ఇక్కడ ఫస్ట్లో జాయిన్ అప్పుడు ఎలా ఉంటుంది, కొంచెం కంగారు పడుతూ అట్లా ఇట్లా ఉండేవాళ్ళం. తర్వాత ఇంకా చెప్పడం కానివ్వండి, లేక డౌట్స్ ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, ఎన్ని డౌట్స్ అడిగినా ఎంతగా అడిగినా ఫ్యాకల్టీ కూడా కొంచెం కూడా చిరాకు పడకుండా ఇది అలా ఇది ఇలా అని బాగా చెప్పేవాళ్ళు. మాకు వీకెండ్ ఎగ్జామ్స్ కానీ, యూనిట్ టెస్టెస్ అని, గ్రాండ్ టెస్ట్ అని చాలానే లైక్ ఎక్కువ ఎగ్జామ్సే కండక్ట్ చేసేవాళ్ళు. దాని తర్వాత మధ్యలో నుంచి ఇంకా డైలీ టెస్టెస్ రోజు పెట్టేవాళ్ళు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయో మొత్తం. ఇంకా ఫిజిక్స్లో ఇంకా ఫస్ట్లో భయం ఉండేదన్నమాట, లైక్ ఫిజిక్స్ ఎంత వచ్చేవి, ఇంతనా పెరుగుతాయా తగ్గుతాయా అని చెప్పి. ఇక్కడికి జాయిన్ అయిన తర్వాత ఇక్కడ వీళ్ళు టీచ్ చేసే విధానం కానీ ఏదైనా చాలా బాగా చెప్పేవాళ్ళు అనమాట. ప్రతి డౌట్ కూడా ఏది పోకుండా అలాగా. నిజంగా ఇంకా పర్సనల్ కేర్ విషయంకి వస్తే కృష్ణప్రియ మ్యామ్ కానీ, శ్రీకాంత్ సార్ కానీ, సురేష్ సార్ కానీ చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఏం డిస్టర్బెన్సెస్ రాకుండా ప్రతిసారి మార్క్స్ తగ్గినప్పుడు కానీ పిలిచి లైక్ మోటివేట్ చేసేవాళ్ళు అనమాట. బాగా ఇలా కాదు అలా చదువు, ఇంకోసారి తగ్గకూడదు, ఇలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడేవాళ్ళు.
ఉన్న 52 మంది విద్యార్థుల్లో 21 మందికి, అంటే దాదాపుగా 50% మంది విద్యార్థులకు, అంటే ప్రతి ఇద్దరిలో ఒకరికి ఫ్రీ ఎంబీబీఎస్ సీట్ సాధించడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఇంతేకాకుండా బీడిఎస్, బిహెచ్ఎంఎస్, బిఏఎంఎస్, వెటర్నరీ ఇలా చూసుకుంటూ పోతే దాదాపుగా 70 నుండి 80% మంది విద్యార్థులకు సీటు సాధించారు. ఇటువంటి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్లో మా యొక్క కూతుర్ని చదివించడం అనేది నేను చాలా గర్వంగా, గౌరవంగా భావిస్తున్నాను. ఇలాంటి విజయాన్ని, ఇలాంటి సంతృప్తిని అందించినటువంటి శ్రీ వశిష్ట మెడికల్ అకాడమీ వారికి ప్రత్యేకంగా మరలా ఒకసారి ధన్యవాదాలు.
అందరికీ, పిల్లలకి, పేరెంట్స్కి, ప్రతి ఒక్కరికి శ్రీ వశిష్ట అకాడమీ వాళ్ళు చాలా బాగా చెప్తున్నారండి. మాకైతే ఫస్ట్ తెలీదు. నేను టైలర్నండి, మసీద్ సెంటరు. మా వారు బేల్దారి పని చేస్తాడు. అయినా మాకు ఇంత ఆశ ఉండిద్దా, మా అబ్బాయి ఎంబీబీఎస్ డాక్టర్ చదివించే అంత మాకు స్తోమత లేదు. ఎవరో కొంతమంది మాకు చెప్పారు. శ్రీ వశిష్ట వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకొని చాలా బాగా చెప్తారండి. టెన్షన్ పడే పిల్లలకు కూడా కొంచెం మోటివేషన్ చేయటం కానీ, డౌట్లు ఉన్నా కూడా చెప్పటం కానీ చాలా చెప్తారు. ఒకసారి ప్రయత్నించి చూడండి అక్కడ అని అన్నారు. కొంతమంది ఏమో ఇక్కడ ఒంగోలులో సెట్ అవ్వదు, విజయవాడలో చెప్పండి, విజయవాడలో జాయిన్ చేయండి, అక్కడైతే చాలా బాగా చెప్తారు అన్నారు. ఇక్కడ సార్ని మేము సంప్రదించాము, నేను మా వారు. కానీ అక్కడికి సార్కి సంప్రదించగానే వచ్చేసారు. వచ్చి మేము జాగ్రత్తగా మీ బాబుకి ఎంబీబీఎస్ సీటు సాధించి మీ చేతిలో ఇస్తామండి, జాగ్రత్తగా మేము చెప్పే విధానం కానీ చేసే విధానం కానీ మీకే, మీరు చూసినాక మీరే 100 మందికి చెప్తారండి మా కాలేజీ గురించి, శ్రీ వశిష్ట కాలేజీ గురించి. సీసీ కెమెరాలు కానీ, ఆ పిల్లలు ఏమన్నా తప్పటడుగులు వేసినా కూడా జాగ్రత్తగా ఉండి చేయటం కానీ, పేరెంట్స్ పిల్లల మీద మేము జాగ్రత్త తీసుకుంటామో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రము కళ్ళు మూసుకొని జాయిన్ చేయొచ్చండి ప్రతి ఒక్కళ్ళు. ఆ నమ్మకంతో మేము ఇక్కడ జాయిన్ చేసాము. ఈరోజు నా బిడ్డ ఎంబీబీఎస్ సీటు సాధించి 500 పైగా మార్కులు సాధించి సీటు నా చేతిలో పెట్టాడండి.